హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి సాఫ్ట్గా మెత్తగా ఉండే దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ వన్ గ్లాసు రైస్ తీసుకున్నానండి. వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి. ఇక్కడ గ్లాస్ గ్లాస్కి సగం మినపగుళ్ళు తీసుకోవాలండి. అప్పుడే మనకు సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి మెత్తగా. ఇక్కడ వచ్చేసి ఒక స్పూను మెంతులు తీసుకోవాలండి. ఇప్పుడు ఇవి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి నానపెట్టుకోవడానికి సరిపడగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని నానపెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాసు అటుకులు తీసుకుంటున్నానండి. ఇవి కూడా శుభ్రంగా కడుక్కొని నానపెట్టుకోవాలి. ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం కదండి, అలాగే ఒక గ్లాసు అటుకులు, అర గ్లాసు మినపగుళ్ళు తీసుకోవాలండి. ఇవి కొలత. ఇప్పుడు శుభ్రంగా కడుక్కుందామండి. ఇవి కూడా కడుక్కున్నానండి. ఇవి కూడా నానటానికి సరిపడగా వాటర్ వేసుకోవాలి. ఈ మునిగినంత వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే అటుకులు పీల్చుకుంటాయండి. ఇది కూడా మూత పెట్టుకొని నానపెట్టుకుందాం. ఆరు గంటల సేపు నానపెట్టుకోవాలండి పప్పు బియ్యం అన్నీ. ఇప్పుడు పప్పు అటుకులు నానపెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చూద్దాం అండి. ఇవి మార్నింగ్ నానబెట్టుకున్నాను నేను, చక్కగా నానిపోయేవి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. అలాగే అటుకులు కూడా అండి, వాటర్ మొత్తం పీల్చేసుకున్నాయి. ఇప్పుడు మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుందామండి. అలాగే అటుకులు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. ఇంత సాఫ్ట్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. ఉన్ని ఉన్ని పప్పు కూడా అలాగే మిక్సీ పట్టుకుందామండి. రెండో వాయి కూడా మిక్సీ వేసుకున్నానండి. ఇది కూడా ఇందులో వేసేసుకో. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పిండిని ఫార్మెంటేషన్ పెట్టుకుందామండి.
పొద్దున్నే చూద్దామండి మూత తీసి. చూడండి పిండి ఎలా అయిందో, ఫర్మెంటేషన్ చక్కగా అయింది. చూసారా ఎలా పొంగుతూ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు గిన్నెలోకి కొద్దిగా పిండి తీసుకున్నానండి. ఎంత సరిపోద్దో అంత తీసుకుని సాల్ట్ వేసుకున్నా. ఇది కలుపుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ వేడయ్యింది. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇలా వేసుకొని చిన్న మంట పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇలాగ అంచుల చుట్టూరు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు కూడా కాలిపోయిందండి, చూసారా? అలాగే మిగతా కూడా వేసుకుందాం. ఇదిగోండి స్పాంజీ దోశలు రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మృదువుగా కూడా ఉంటాయండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.